భూమి మీద ఇంకా నూకలు ఉన్నాయంటే ఏమో అనుకున్నా. ఈ fifty seven years old man పదంతస్తుల floor నుంచి కింద పడిపోయిన ఎనిమిదో అంతస్తులో ఉన్నటువంటి విండో గ్రిల్ వల్ల బతికిపోయాడు. యాక్చువల్గా సోర్సెస్ ప్రకారం ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఉన్నటువంటి ఒక వ్యక్తి పదంతస్తులు ఉన్నటువంటి ఒక బిల్డింగ్ పై ఉండి ఎందుకో అకస్మాత్తుగా కింద పడిపోయాడు అనమాట. బట్ ఎయిత్ ఫ్లోర్లో ఉన్నటువంటి విండో గ్రిల్ తన లెగ్ జామ్ అయిపోవడంతో తలకిందులుగా ఒక గంట సేపు వేలాడుతూ ఉండిపోయాడు. అతన్ని చూసినటువంటి లోకల్ ప్రజర్స్ ఫైర్ ఫైటర్స్కి కాల్ చేయడంతో వెంటనే వాళ్ళు పాటు వచ్చి సేఫ్టీగా తనను కిందకి దించారు. దించిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అతనికి ఏ ఆరోగ్య సమస్య లేదని, కాలు కూడా ఇంత కూడా బెనకలేదని, ఏదో చిన్న చిన్న ఫ్రాక్చర్స్తో బయటపడ్డాడని డాక్టర్లు కూడా తను సేఫే అని చెప్పారు. సో ఇలాంటప్పుడే మనకు అనిపిస్తుంది, బతుకుండాలని రాస్తుంటే భగవంతుడు ఎలాగైనా కాపాడుతాడా అని. అంటే ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ మ్యాన్కి తన షష్టి పూర్తి కాలం ఉండాలని ఉందేమో, అందుకే తన టైం బాగుండి పదంతస్తుల బిల్డింగ్ నుంచి పడిపోతూ కూడా ప్రాణాలతో మిగిలిపోయాడు. చిత్తూరు లాంటి చిన్న ప్రదేశాల్లో జరిగినటువంటి మూడంతస్తుల బిల్డింగ్ పై నుంచి కూడా కింద పడి చనిపోయిన వారిని చూసిన ఈ తరుణంలో ఈ సిచ్యువేషన్ గురించి విన్న తర్వాత నూకలు ఉంటే ఎవరైనా నూరేళ్ల పాటు ఉంటారన్న సామెత నిజమేనేమో.